ఆంధ్ర రాష్ట్రం మొత్తం పండుగ వాతావరణం నెలకొందని, ఎన్నికల సమయంలో నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి రాగానే జులై 1వ తేదీన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తానే స్వయంగా లబ్ధిదారుల ఇళ్లకెళ్ళి పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేయడం, పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో తమని భాగస్వామ్యం చేసి అవ్వాతాతలకు స్వయంగా పింఛన్ పంపిణీ చేసి వారి ఆనందంలో పాల్పంచుకునే అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడికి, మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డికి కృతజ్ఞతలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు మద్దిగపు చిన్న వెంకటరామిరెడ్డి, కొమ్మెర దుర్గారావు. అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి అవ్వాతాతలకు పెన్షన్లు అందజేశారు. వారి ఆనందంలో పాలుపంచుకొని మిఠాయిలు తినిపించుకున్నారు.
పడదులే, అటు చూసుకుని చాలులే.
జనం ఎక్కువైంది. ఏందిరా
చేయండి.
ఉన్నావా ఊళ్ళో?
లాలా నువ్వు రాయా, ఉంటావులే కానీ.